కొన్నిసార్లు దేవుని ఇష్టం మన మీద ఉంటే ప్రతిఫలం పొందుతాం. ఇక్కడ ఏమన్నాడు తెలుసా? నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయగలవు. అప్పుడు యేసు ప్రభు ఒక మంచి మాట అన్నాడు, నాకు ఇష్టమే, నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్ము. ఎంత గొప్ప మాట. ఈరోజు దేవుణ్ణి మనం అడిగేటప్పుడు, ప్రభా ఈ విషయంలో నీకు ఇష్టమైతే నువ్వు సహాయం చేయగలవు, నీకు ఇష్టమైతే విడిపించగలవు, నీకు ఇష్టమైతే బాగు చేయగలవు, నీకు ఇష్టమైతే బయటికి తీసుకురాగలవు, నీకు ఇష్టమైతే చేయగలవు అన్నప్పుడు కొన్నిసార్లు నాకు ఇష్టమే అని బయటికి తీసుకొస్తాడు, కొన్నిసార్లు నాకు ఇష్టమే అని బాగు చేస్తాడు, కొన్నిసార్లు నాకు ఇష్టమే అని విడిపిస్తాడు. దేవుణ్ణి మనం నీ ఇష్టమే ప్రభువా చేయన్నప్పుడు కొన్నిసార్లు నాకు ఇష్టమే నేను చేస్తానని దేవుడు మనతో చెప్తాడు. అన్నిటి విషయంలో చెప్తాడని చెప్పట్లేదు, అందరికీ చెప్తాడని కూడా చెప్పట్లేదు. కొన్నిసార్లు మనకు కూడా దేవుడు ఇదే మాట చెప్పగలడు, నాకు ఇష్టమే.